హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఉద్దిపప్పు వడ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఉద్దిపప్పు ఒక త్రీ టైమ్స్ బాగా కడిగేసుకొని ఒక మూడు గంటల సేపు నానబెట్టుకొని, మీకు ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు మీకు సదుపాయంగా ఉంటే సౌకర్యం అట్లా ఉండే రోల్ అనేది ఉంటే రోట్లో వేసుకొని రుబ్బుకుంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. లేదు అన్నప్పుడు మీరు గ్రైండర్ ఎక్కువ క్వాంటిటీ ఉన్నప్పుడు గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకోండి, లేదు అంటే మిక్సీలో జార్లో వేసుకోవచ్చు. మిక్సీ జార్లో మనం వాటర్ లేకుండా పప్పు తీసేసుకొని బాగా పేస్ట్ లాగా నేను చూపించాను కదా, అలాగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. మనకి కాటుకులాగా అలాగ స్మూత్ ఉంటే చాలు. మనం ఎక్కువ మళ్ళీ ఒక ఫైవ్ అవర్స్ టెన్ అవర్స్ కన్నా మనం నానబెట్టుకొని చేసుకుంటే ఉది ఉద్దిపప్పు ఏమవుతుందంటే నూనె ఎక్కువ పీల్చేస్తుంది. అలా మాత్రం మీరు చేయకండి, ఎందుకంటే ఇది టిప్ అనుకోండి. మనకి హోటల్లో కూడా అంతే, వాళ్ళు ఎక్కువ మనకి ఇట్లా వడ ఇట్లా ప్రెస్ చేస్తే చాలు ఆయిల్ అంతా బయటకు వస్తుంది. అలా ఎప్పుడూ కానీ చేయొద్దండి. మిక్సీ మనము ఫ్రిడ్జ్లో పెట్టినా కానీ మనకి మళ్ళీ బయట ఒకవేళ పిండి మిగిలినా కానీ వెంటనే కూడా వేయకండి. కొంచెం ఒక వన్ అవర్ అది రూమ్ టెంపరేచర్ వచ్చినప్పుడు మళ్ళీ మీరు వడలాగా చేసుకోండి. ఎక్కువసేపు ఆయిల్ అంతా స్ట్రైన్ అయ్యే విధంగా మీరు పెట్టుకొని వడ తీసినాక ఒక గరిటెలో లేకపోతే ఒక చిల్లు గిన్నెలో కానీ పెట్టుకొని తీసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఒక టిప్ లాంటిది మీకు. ఇప్పుడు వచ్చి ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకుని, ఇది నేను పండగ రోజు చేసుకున్నాను. మీరు ఆనియన్స్ అనేది పండగ రోజు యూజ్ చేయను అన్నప్పుడు ఆనియన్స్ ఒకటి స్కిప్ చేసి కొత్తిమీర కరివేపాకు రెండు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా కడిగేసుకొని మూడు అట్లాగా కడిగేసుకొని పచ్చిమిర్చి చీలిక పొడవుగా ముందు కట్ చేసుకుని తర్వాత అడ్డానికి చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మీరు తినేటప్పుడు కూడా పచ్చిమిర్చి కారం అనేది మీకు తెలియదు అనమాట. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చి మనం పాయసంలోకి టేస్ట్ చేసి వడలోకి డిప్ చేసుకొని పాయసము వడ డిప్ చేసుకొని తింటుంటే నిజంగా వేరే టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం దాంట్లోకి సాల్ట్ వేసుకొని ఏదైతే ఆనియన్స్ అవన్నీ వేస్తామో అప్పుడే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మనం అంటే చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో చేత్తోనే అట్లా బాగా మెత్తగా బాగా కలిపేసుకో. అంటే మనకి ప్రతి ఒక్క వడ మనకి ఉద్దిపప్పు అనేది ప్లెయిన్గా ఎడ కనిపించుకోకుండా విధంగా మొత్తం ఈ ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోండి. జీలకర్ర అయితే వేయరు, వేయకూడదు కూడా, జీలకర్ర బాగుండదు. వేస్తే మీకు ఒకవేళ మాకు కావాలి అనుకుంటే మీ చాయిస్ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్. మీరు ఉద్దిపప్పు వేసేటప్పుడు మిక్సీలో కూడా వాటర్ ఎక్కువ వేసుకోవద్దండి, కొద్దిగా చిలకరించండి. ఒకవేళ స్ట్రక్ అయిపోతే కొద్దిగా చిలకరించుంటే చిలకరించండి, వేసుకోండి. చాలా అంటే మనకి వడలు ఇలాగా మనం చూపించాను కదా, అలా పేస్ట్గా ఉంటేనే మీకు బాగా వస్తుంది అనమాట. ఆయిల్ వచ్చి మీకు కడాయికి ఒక అర్ధ భాగం కంటే తక్కువ వేసుకోండి. ఎక్కువ ఫుల్ వేసుకున్నారంటే మీరు వేసేటప్పుడు నూనె ఎగిరి మీ మీ మీద చేయి మీద పడే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అందుకనేసని మీరు ఏం చేస్తారంటే ఒక హాఫ్ కంటే తక్కువ తక్కువ వేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ హాఫ్ కంటే తక్కువ వేసుకోండి. మీరు వేసినా కానీ మీ చేయి మీద పడ్డం కానీ అలా ఏం జరగదనమాట. స్టవ్ మీద పడ్డం కానీ అలా ఏం జరగదు. నేనేం చేశానంటే కవర్ ఒక కవర్ తీసుకొని కడిగేసుకొని కవర్ని మనకి, ఎందుకంటే మామూలుగా ఏమన్నా మనకి ప్యాకేజీలు వస్తాయి కదా మనకి, అందుకని అవి డస్ట్ అంతా ఉండొచ్చు కాబట్టి మనకి అది కొద్ది కవర్ బాగా కడిగేసుకొని వాటర్ ఒక చిన్ని గిన్నె తీసుకొని వాటర్ తడుపుకుంటూ చేత్తో ఉదిపప్పు ఏదైతే పిండి ఉంటుందో ఆ పిండిని రౌండ్ లాగా చేసుకొని రౌండ్గా చేసుకోనమాట. రౌండ్ బాల్స్ లాగా చేసుకొని దాన్ని తట్టినట్టుగా తట్టితే మనకి, అంటే మనకి ఫ్లాట్గానే తట్టుకుంటే మనకి తినేటప్పుడు క్రంచీగా తగులుతుంది అనమాట. ఇంక మనం దీంట్లో రవ్వ వేయము, ఏమి వేయము. మరి కొంతమంది రవ్వ వేస్తారు, కొంచెం అట్లా ఇట్లా అంటారు, అవన్నీ అవసరమే లేదనమాట. అలాగే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఎన్ని కావాలో ఒక ఫోర్ కానీ ఫైవ్ కానీ అలాగ మీకు కడాయి తగ్గట్టు వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. నాకు అలవాటు కాబట్టి నేను వేసుకుంటూ ఉంటాను. ఎక్కువ మేము ఉద్దుడలు ఇంట్లో చేసుకుంటాం కాబట్టి బాగుంటుంది. చెప్పాను కదా, పండుగ రోజు మాత్రము వడకి అనేది చిల్లులు పెట్టకూడదు అన్నమాట. దేవుడికి పెట్టే ప్రసాదంలో మాత్రము పెట్టకూడదు. అట్లాగే మనము వేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అంటే మనము చిల్లుగార అన్నప్పుడు మామూలుగా మనం తినే కానీ పెద్దలు పెట్టేటప్పుడు మాత్రం మనము పెట్టుకోవచ్చు. చిల్లుగార అన్నట్టు చిల్లుగా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా అవన్నీ అయిపోయింది కదా, మనం ఒక్కొక్కటి అట్లాగా ఆయిల్ నుంచి డివైడ్ చేసుకొని పెట్టి వేసుకోవచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా అలాగా అన్ని సపరేట్ చేసుకుని ఇది ఆ పాయసంలోకి మనము ఈ వడని డిప్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి friends. Okay, thank you for watching.